ఉంటుందని ఇంకో మాట అంటించి వెళ్ళాడు, నిప్పు పెట్టి వెళ్ళాడు. దాంతో విబుధముని ఆడినట్టి ఆ పలుకు వినియే, దేవముని పలికిన పలుకు చెవులో పడ్డాయి. పళ్ళు పటపట కొరికాడు వింధ్యపర్వతం. ఏమిటేమిటి, ఇంతకాలం నేను మాత్రమే గొప్పవాణ్ణి అనుకునేవాణ్ణి, ఇప్పుడు నాకు పోటీ వచ్చిందనమాట. ఏమి మేరు పర్వతం కూడా తాను గొప్పవాణ్ణి అంటాడా? అసలు మేరు పర్వతం గొప్పతనం ఏముంది? వాడేమన్నా చదువుకున్నాడా? వాడికి ఏమైనా జ్ఞానం ఉన్నదా? ఎటొచ్చెటుపోయినా వాడికి ఒక అదృష్టం ఉంది, వాడి చుట్టూ నవగ్రహాలు తిరుగుతున్నాయి, అందుకే అందరూ వాడిని పొగుడుతున్నారు. నవగ్రహాల వల్ల అతనికి పేరు వచ్చింది తప్ప అతనికి స్వతసిద్ధమైన మహిమంటూ ఏముంది? కానీ నేను అలాగాదే, నేను స్వతసిద్ధంగా మంచి బలవంతుణ్ణి, సాముగరిడీలు చేసిన వాడిని, పెద్ద శరీరం ఉన్నవాడిని, డబ్బున్నవాడిని, అయినా ప్రజలు నన్ను పొగడ్డంలా వాడిని పొగిడినట్టు. దీనికి ఒకటే కారణం, వాడి దగ్గర ఉన్న ఒకే ఒక్క గొప్పతనం గ్రహాలు తిరగడం. ఆ గ్రహాలు గనక వాడి చుట్టూ తిరగకుండా తిప్పామా, ఆపామా, ఇక మనకి పేరు వచ్చేస్తుంది. కానీ గ్రహాలని అక్కడ తిరగకుండా ఆపడం ఎలాగా? గోదావరి పల్లానికి ప్రవహిస్తూ బంగాళాఖాతంలో కడుతుంది కూడా, దాన్ని ఆపాలని ప్రయత్నిస్తే మనం పోతాం. కొండ చుట్టూ నవగ్రహాలు తిరగకుండా చేయడం నా వల్ల కాదు. పోనీ బతిమాలితే సూర్యుడు వంటి వాణ్ణి, ఓ సూర్యుడా లేక శని, ఇంకో చంద్రుడా, మీరంతా వాణ్ణి విడిచిపెట్టి నా చుట్టూ తిరగండి అని చెబుదామనుకున్నా బ్రహ్మదేవుడి ఆజ్ఞని వీళ్ళు ఉల్లంఘించరు. పైగా మేరు పర్వతం తిరగడానికి వీలుగా అక్కడుంది, నేను అలా అడ్డంగా ఉన్నాను, తిరగడానికి అవకాశం ఉంది అంటే కొండ ఈ గ్రహాలు తిరగడం ద్వారా పగలు రాత్రి ఏర్పడడానికి వీలైన కొండ కాదు, ఆ కొండ మాత్రమే వీలైన కొండ. ఇప్పుడు గ్రహగతుల్ని మార్చలేం, అక్కడికి వెళ్లకుండా ఆపలేం, కానీ కీర్తి తెచ్చుకోవాలి. ఏం చెయ్యాలి? ఒక్క ఆలోచన వచ్చిందనుకున్నాడు వీడు. పగలు రాత్రి ఎందుకు వస్తున్నాయి అసలు అంటే మేరువు చుట్టూ సూర్యుడు తిరగడం వల్ల. సూర్యుడు మేరువు చుట్టూ తిరిగితే సూర్యుడు ఎటువైపు ఉంటే అటువైపు పగలు, ఆ అవతల వైపు చీకటి. ఉదాహరణకు సూర్యుడు మేరువుకి దక్షిణం వైపు వచ్చాడు అనుకోండి, అప్పుడు మన భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా పగలు వస్తుంది. అటు వెడితే అటువైపు వాళ్ళకి పగలు వస్తుంది. అందుకే మనందరం రోజు సంకల్పంలో మేరోహ దక్షిణ దిగ్భాగ్యం అని చెప్పుకుంటున్నాం. పాశ్చాత్య దేశాల వాళ్ళు మేరోహ ఉత్తర దిగ్భాగ్యం అని చెప్పుకోవాలి. మొత్తం మీద మేరు పర్వతం చుట్టూ సూర్యుడు తిరుగుతున్నప్పుడు ఒకవైపుకు మేరు వైపుకు వస్తే అయినా ఒకవైపు చీకటి అవుతుంది. వెస్టర్న్ కంట్రీస్ పాశ్చాత్య దేశాల వాళ్ళకి చీకటి, ఇక్కడ పగలు. మళ్ళీ ఇక్కడ రాత్రి అయితే అక్కడ పగలవుతుంది. ఈ విధంగా పగలు రాత్రి కాలభేదానికి మేరువు చుట్టూ సూర్యుడు తిరగడమే. ఈ సూర్యుడిని తిరగకుండా చెయ్యాలంటే ఏం చెయ్యాలి?
ఇప్పుడు మళ్ళీ ఆలోచనలో పడిపోయాడు. పూర్వం మాకు రెక్కలుండేవి, రెక్కలున్న మేము హాయిగా ఎగిరేవాళ్ళం పక్షుల్లాగా. పూర్వం కృతయుగే తాత పర్వతాహ పక్షిణో భవన్. పూర్వం కృతయుగంలో పర్వతములు పక్షములు కలిగినవి, రెక్కలుండేవాటివి. పక్షి అని ఎందుకన్నామంటే దానికి రెక్క ఉంది కనుక. పర్వతాలు కూడా అలాగే రెక్కలతో హాయిగా ఎగిరేవి. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే పర్వతాలకు రెక్కలు ఉండడంతో ఆకాశంలో రివ్వున ఎగిరెగిరిగిరి హఠాత్తుగా ఎక్కడో చోట ఆగిపోయేవి. ఆగి కింద వాలేవి. ఇప్పుడు మీరు ఎక్కడో బిల్డింగ్లో కూర్చుని ఉపన్యాసం వింటున్నారు, ఠామ్మని కొండొచ్చి పైన వాలితే ఏమవుతాం? బిల్డింగ్ కూలిపోయి అందరూ కింద పచ్చడి అయిపోయేవారు. లేదా ఆరు బయట కూర్చుని ఎవరో మీటింగ్ పెట్టుకున్నారు, పాపం పాత ఓల్డ్ SSLC batch వాళ్ళందరూ కూడా 1965 బ్యాచ్ అంతా మీటింగ్ పెట్టుకున్నారు అనుకుందాం బయట. ఈ పర్వతాలకు రెక్కలు ఉండొచ్చి దాని మీద డామని వాళ్తే వీళ్ళు ఏమైపోతారు? కింద కారప్పొడి, గ్రైండర్లో వేసిన చట్నీ, ఇడ్లీలోకి చేసిన అల్లం చట్నీ, లేదా గోంగూర పచ్చడి, దిక్పాల దెబ్బకాయ పచ్చడి, దెబ్బకాయ పచ్చడి అయిపోయేవారు. ఇలాగా పర్వతాలు ఎగరడమే కాకుండా టక్కన ఎక్కడో చోట వాలేవి. ఆ వాలితే కింద ఉన్న వాళ్ళు చచ్చిపోవడం మొదలుపెట్టారు. దాంతో ప్రజలంతా ఆగ్రహించారు, భయపడ్డారు, ఆక్రోశించారు. బ్రహ్మ దగ్గరికి, ఇంద్రుడి దగ్గరికి వెళ్ళారు. రక్షించండి బాబోయ్, ఈ పర్వతాలు రెక్కలతో ఉండడం వల్ల మాకు ప్రమాదం వచ్చి ఇబ్బంది పడుతున్నాం, హఠాత్తుగా మా మీద పడుతున్నాయి ఇవి, మేము పచ్చడి పచ్చడి అయిపోతున్నాం, కాపాడమని మొరపెట్టారు. అప్పుడు పర్వతాల మాటలు విన్నాడు ఇంద్రుడు. ఓహో, ఈ పర్వతాలు అహంకరించాయి, ప్రజల్ని చంపుతున్నాయి, ప్రజలేమో నా దగ్గరకు వచ్చి మొరపెట్టారు, ఆక్రోశించారు అనుకుని బ్రహ్మదేవుడి అనుజ్ఞ తీసుకుని తతఃక్రుద్ధ సహస్రాక్ష వజ్రముద్యమ్య దేవరాట్, వెంటనే వజ్రాయుధం పుచ్చుకుని ఇంద్రుడు పట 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 రెక్కలు నరుక్కుంటూ పోయాడు. పర్వతాల రెక్కలన్నీ నరికేశాడు. అప్పటి నుంచి పర్వతాలకు రెక్కలు పోయి భూమి మీద పడిపోయి భూమి మీద ఇరుక్కుపోయాయి అన్నమాట. ఒక్కడు మా కొలంబున సముద్ధతి దూపినా, ఎవడో ఒకప్పుడు మా కులంలో ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతే అహంకారం లోకాన్ని నాశనం చేయటానికి ఉపయోగిస్తే ఇంద్రుడు ఆగ్రహించి పర్వతాల రెక్కలన్నీ నరికేశాడు. దాంతో మా రెక్కలు పోయాయి. మాకే కనుక అలా రెక్కలు పోకుండా ఉంటేనా, మా కులంలో ఎవరో కొంతమంది ఆకాశంలో ఎగరకుండా ఉండి ఉంటే, లేదా ప్రజల్ని చంపకుండా ఉండి ఉంటే ఇవాళ మాకు రెక్కలు ఉండేవి. ఇంద్రుడు మా రెక్కలు నరికేవాడు కాదు. అప్పుడు నేనేం చేసేవాడిని, ఈ రెక్కలున్న శరీరంతో ఎగిరి వెళ్ళి ఆ మేరు పర్వతం నెత్తి మీద వాలి నా కాలితో ఒక్క తొక్కు తొక్కి పాతాళానికి గెంటేసేవాడిని, వాడిని కసి తీర్చుకునేవాడిని. అడుసు లోపల తాటి పండదిమినట్లు అంటాడు శ్రీనాథుడు. కానీ సంస్కృతంలో అలా అనలా, ఒక ఫలాన్ని నీళ్లలోకి విసిరి తొక్కినట్టు తొక్కేద్దును అన్నాడు. నిజం చెప్పాలంటే అడుసులో తాటిపండు అదనమే గొప్ప మంచి మాట. బురదలోకి కనుక తాటిపండుని బాగా తొక్కితే మంచి చెట్టు పైకి వస్తుంది. అసలు పల్లెటూళ్ళలో ఎప్పటికి కూడా తాటిపళ్ళలో తొక్కే పెట్టేస్తారు. బురదలో తాటిపండు కిందకి తొక్కి పారేసినట్టుగా కాలితో ఈ దుర్మార్గుడిని మేరు పర్వతాన్ని నా ఎడంకాలతో ఒక్క తొక్కి తొక్కి పాతాళానికి పంపేసేవాడిని. దాంతో వాడి పని అయిపోయేది. ఇక మళ్ళీ జీవితంలో వాడు పైకి రాడు. వాడిని సంహరించి నా పగ తీర్చుకునేవాడిని. కానీ దురదృష్టం, అలా ఎగిరి వాడిని తొక్కడానికి వీలు లేకుండా నాకు రెక్కలు లేవు. ఉంటే చేసేవాడు అనమాట. అందుకే భగవంతుడు ముందే తెగొట్టాడు రెక్కలు. వాడికి తెలియదా పరమాత్మకి ఎప్పుడు ఎవడికి ఏది ఇవ్వాలో అది ఇస్తాడు. మూర్ఖులకి పాపాత్ములకి కొన్ని ఇస్తే ప్రమాదం. పాపాత్ముడి చేతికి బాంబు ఇస్తే దిల్సుఖ్ నగర్లో పెడతాడు. అదే మహాత్ముల చేతిలో ఉంటే అది ఉపయోగపడుతుంది. అందుకే ఈ వింధ్యపర్వతానికి ముందే రెక్కలు పోయాయి అన్నమాట. ఏం చెయ్యాలి ఇప్పుడు? రెక్కలు లేవు, ఉంటే వాడిని నాశనం చేసేవాడిని ఎగిరి. ఒక్క పని చెయ్యొచ్చు, నేను రెక్కలతో పైకి ఎగరలేను గాని ఎంత ఎత్తు కావాలంటే అంత ఎత్తు శరీరం పెంచగలను, పైకి ఎదగగలిగే శక్తి ఉంది నాకు. ఇప్పుడు పని చేస్తాను, ఈ పొట్టిగా ఉన్న నా కొండ శిఖరాన్ని హుమ్మని పైకి పెంచేస్తాను. అలా పైకి పెంచితే ఏమిటి అంటే సూర్యుడు నా దగ్గరికి రాగానే నా కొండ వాడిని ఆపేస్తుంది. సూర్యుడు రోజు వింధ్యపర్వతం పై నుంచి వెళ్ళాలి. ఆ వెళ్ళేటప్పుడు వింధ్యపర్వతం పైకి వెళ్ళాడు అనుకోండి, ఆ సూర్యుడు రథం దానికి కొట్టుకుని ఆగిపోతుంది. సూర్యుడు ఆగిపోతే ఇంకా మేరువు చుట్టూ తిరగడం ఉండదు. మేరువు చుట్టూ తిరగకపోతే పగలుండదు, రాత్రి ఉండదు. దాంతో మేరువు అహంకారం పోతుంది. అందరూ రోజు మేరువు చుట్టూ తిరుగుతున్నావు, మేరువు చుట్టూ తిరుగుతున్నావు అని సూర్యుడిని పొగట్టడం వల్ల, సూర్యుడు ఆయన చుట్టూ తిరగడం వల్ల ఆయనకంత పేరు వచ్చింది. అసలు సూర్యుడినే కదలకుండా చేసేసామంటే ఇంక రేపటి నుంచి ఎవరూ మేరువుని తలుచుకోరు. దాంతోపాటు లోకాలు నాశనం అయిపోతే మేరువు నాశనం అయిపోతాడు. ఈ వంకతో లోకాలన్నిటినీ నాశనం చేసి కాలం అనేది లేకుండా చేసి నా పగ తీర్చుకుంటాను. నన్ను పొగడకుండా మేరువుని పొగుడుతారా ఈ జనమంతా, అసలు భూమినే లేకుండా చేస్తాను అనుకున్నాడు వాడు. చూసారా కొంతమంది లక్షణం, తనకి పెద్ద పేరు రావటం లేదు, పక్కవాడికి పేరు వస్తుందని తనకి పేరు రావట్లేదు కాబట్టి అసలు భూమి ఎందుకు, లోకాలే లేకుండా పోవాలి. మనం ఒక ఊళ్ళో ఉంటే ఆ ఊళ్ళో మనకి పేరు రాకపోయినంత మాత్రం చేత ఊరు నాశనం అయిపోవాలని కోరుకుంటాడన్నా చిచ్చి, మహాపాపం అది. కానీ వీడు అలా కాదు, తాత్కాలికోద్రేకంలో ప్రపంచమే నాశనం అయిపోయినా పర్వాలేదు, కానీ మేరువుకి పేరు రాకూడదు, తద్వారా నాకు పేరు రావాలనుకుని రివ్వున శరీరాన్ని అలా పైకి పెంచేశాడు. పైకి వెళ్ళిపోయాడు ఆకాశం మీదకి. అప్పుడు జరిగిందో తమాషా, ఆయన శరీరం పొడుగ్గా పెంచేశాడు. సూర్యభగవానుడు 7 గుర్రములు పుంచిన రథం మీద ఎక్కి బయలుదేరాడు. భక్తులంతా సప్తాశ్వరథమారూఢ ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఏడు గుర్రములు పూంచిన రథం మీద ఎక్కి తిరిగి వస్తున్న సూర్య భగవానుడా, నీ కొరకు నమస్కారం, నిన్ను గురించి నమస్కరిస్తున్నాను. నువ్వు తీవ్రమైన కిరణములు కలిగిన వాడివి, చాలా గొప్పవాడివి, కశ్యప ప్రజాపతి పుత్రుడివి. తెల్ల తామర పువ్వు ఎప్పుడు ఆయన చేతిలో ఉంటుంది. అందుకే శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యం, అటువంటి సూర్యుని గురించి నేను నమస్కరిస్తున్నాను అని జనం నమస్కరిస్తున్నారు. సూర్యుడు ఆ రథం మీద వచ్చాడు. రథానికి 7 గుర్రాలు ఉన్నాయి. 7 7 రంగుల్లో ఉంటాయి, చాలా గొప్ప అన్నమాట. ఈ గుర్రాలు మహావేగంగా వచ్చాయి. సారథి అనూరుడు అనేవాడు టక్క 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 రథం నడుపుతున్నాడు. ఆ అనూరుడికే మరో పేరు అరుణుడు అని కూడా. ఈయన అత్యద్భుత కథలండి, అసలు అది మామూలు కథ కాదు. పూర్వకాలంలో వినత, కద్రువ అని ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉండేవారు. ఈ ఇద్దరు అక్క చెల్లెళ్ళు కశ్యప ప్రజాపతి యొక్క భార్యలు. ఓసారి వీళ్ళిద్దరూ కలిసి సరదాగా సముద్ర తీరానికి వెళ్ళారు. సముద్ర తీరంలో విహరిస్తూ ఉంటే అక్కడ తెల్లని గుర్రం కనపడింది. ఆ గుర్రం ఆపాదమస్తకం తెలిపి దాన్ని చూడగానే వినత, చెల్లి కద్రువ, చూసావా ఆ గుర్రాన్ని ఎంత తెల్లగా ఉందో, మిసమిసలాడిపోతుంది అంది. ఈ కద్రువకు ఒక లక్షణం ఉంది, యతి అంటే ప్రతి అనే లక్షణం. కొంతమంది మీరు ఏం చెప్పినా అబ్బే అలా కాదంటాడు, అన్నిటికీ ముందు అలా కాదంటాడు. అలా కాదు అనడమే వాళ్ళ లక్షణం అన్నమాట. బూడిద గుమ్మడికాయ కూర, బూడిద గుమ్మడికాయ పచ్చడి చాలా బాగుంటుంది మందంలో అన్నాను అనుకోండి, అబ్బే అక్కడ బాగుండదండి అంటారు కొంతమంది లక్షణం. ఏం చేస్తాం కర్మ, వాడు గాడిద గుమ్మడికాయ జన్మ వాడిది. అలాగే ఒక్కొక్కరికి యతంటే ప్రతి అనే లక్షణం, కద్రువది కూడా అదే లక్షణం. అందులో అక్కగారు ఏదన్నా అంటే చెల్లెలు గారు గ్యారంటీగా కాదనేవారట. ఆయ్ గుర్రం అంతా తెల్లగా ఉందంటావా, ఎక్కడుంది గుర్రం అంతా తెల్లగా ఉంది కానీ తోక మాత్రం నల్లగా ఉందంది ఈవిడ. చచ్చా చెల్లి, నేను నీకంటే కొంచెం పెద్దదాన్ని అయినా నాకు కళ్ళు కనపడుతున్నాయి, కళ్ళజోడు లేకుండా. నువ్వు నాకంటే చిన్నదానివైనా నీకు సరిగ్గా కనపడటం లేదా, క్యాట్రాక్ట్ ఏమైనా వచ్చిందా, గుర్రం అంతా తెల్లగానే ఉంది అంది వినత. ఇంకెక్కడి నుంచి ఇద్దరికి వాదోపవాదాలు. గుర్రమంతా తెల్లగా ఉందంటుంది వినత, కాదు తోక మాత్రం నలుపంటుంది చెల్లి. ఈ విధంగా ఇద్దరు అదంటే ఇది, ఇదంటే అదని కాసేపు వాదోపవాదాలు చేసుకున్నారు. ఈ వాదోపవాదాల వల్ల వచ్చినటువంటి నష్టం ఏమిటో తెలుసుకోవాలి కదా. ఈ అత్యద్భుతమైన కథ, ఈ కాశీ మహిమ, మిగతా కథాభాగం అంతా కూడా మళ్ళీ మధ్యాహ్నం మనం అక్కడ టైం వేశారు కదా, ఆ సమయంలో కలుసుకుంటాం.